బాబాయ్, యేసు ప్రభు సంబంధించి చదువుకోండి బాబాయ్. యేసు క్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. అమ్మా, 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 యేసు ప్రభు గురించి చదువుకో. యేసు ప్రభు నమ్ముకోండి అమ్మా. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. అన్నా, యేసు ప్రభు మాట అన్న, దేవుడు గొప్ప దేవుడు అన్న, చదివించుకోండి యేసు ప్రభు సంబంధించి.
అండి, ప్రభు పేరిట అందరి వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తాను. దయించి మీరు కూడా దేవుని సువార్తను ప్రకటించండి. మనమందరము దేవుని పని చేయటం వల్ల అనేక ఆత్మలు రక్షించే విధంగా మనకి దేవుడు సహాయం చేస్తాడండి. ఖచ్చితంగా దేవుని పని అందరూ చేయండి. దేవుని సువార్తను ప్రకటించండి. దేవుని పరిచర్యలో పాల్గొనండి. అనేక ఆత్మలు రక్షించే విధంగా మన వంతుగా మనం దేవుడికి మన కృతజ్ఞత కలిగి ఉండాలండి. ఖచ్చితంగా మీ ఇంటి దగ్గర వారికి కానీ, మీ కొలీగ్స్కి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, మీ బంధువులకు కానీ అందరికీ ఖచ్చితంగా దేవుని సువార్తను అయితే ఖచ్చితంగా ప్రతిరోజు కనీసం ఒక్కరికైనా దేవుని సువార్తను ప్రకటించండి. Praise the Lord. Amen.